Hi everyone, welcome to yes competitive exams library. నేను మీ నాగమణింద్ర అండి. మరి మొదటిసారి మన వీడియో చూసే వాళ్ళందరూ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి, మరింత సపోర్ట్ చేయండి. మరి ఇక్కడ ఏంటి సార్ అంటే తెలంగాణ tet అండ్ డిఎస్సికి సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ గురించి డిస్కస్ చేద్దామండి. మరి ఆ అప్డేట్ ఏంటి సార్ అంటే tet నోటిఫికేషన్ అనేది ఎన్- ఎలక్షన్స్ తర్వాతే అంటూ మనకి ఇక్కడ ఒక చిన్న ఆర్టికల్ అంటూ మనకు ఇక్కడ వార్తాపత్రికలో అయితే ప్రచురితమైందండి. మరి ఏంటి సార్ అంటే మరి ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో tet నోటిఫికేషన్ సంబంధించి సమగ్ర నోటిఫికేషన్ అనేది సార్వత్రిక ఎన్నికల అనంతరం మాత్రమే వెలువడే అవకాశం ఉన్నట్లు ఇక్కడ మనకు విశ్వసనీయ సమాచారం అయితే తెలుస్తుందండి. అంటే ఈ tet నోటిఫికేషన్ అనేది మరి ఈ ఆ, రాజ్యసభ అలాగే పార్లమెంట్ ఎన్నికలు అని చెప్పుకుంటాం కదా అండి. సో ఎంపీ ఎలక్షన్స్ అనేవి కంప్లీట్ అయిన తర్వాత tet సమగ్ర నోటిఫికేషన్ అనేది విడుదల అయ్యేకి ఛాన్స్ ఉంది అంటూ మనకిక్కడైతే సో న్యూస్ పేపర్లో ఆర్టికల్ అనేది వచ్చిందండి. మరి దీనికి సంబంధించి మనకు ఒక ఆ, జీవో అనేది ఉంది. ఏంటి సార్ అంటే ఆ జీవో సో జీవో నెంబర్ ముప్పై ఆరు అండి. మరి విద్యాశాఖ ఏమని పేర్కొందంటే మరి ఒకటో తరగతి నుంచి ఎనిమిదో తరగతి బోధించేటువంటి వీళ్ళకు tet ఆ ఎగ్జామ్ అనేది సో సపరేట్గా నిర్వహిస్తాము అనేసి ఇక్కడ చెప్పారండి. మరి ఇక్కడ ప్రభుత్వ ఉద్యా ఉపాధ్యాయుల యొక్క అడ్డంకి ఏంటి సార్ అంటే మరి ఈ ప్రభుత్వ ఉపాధ్యాయులుగా ఉన్నటువంటి ఎస్జిటి ఎస్ఏలకు, మరి ఎస్జిటి ఉపాధ్యాయులేమో స్కూల్ అసిస్టెంట్గా, స్కూల్ అసిస్టెంట్ వాళ్ళేమో హెచ్ఎంగా ప్రమోషన్ కావాలంటే మరి కంపల్సరీ ఏమి క్వాలిఫై అయి ఉండాలంటే tet అనేది కంపల్సరీగా క్వాలిఫై అయి ఉండాలి అనేసి ఇక్కడ హైకోర్టు తీర్పు ఇవ్వడం జరిగిందండి. మరి దీని దృష్ట్యా మరి ఇక్కడ ఈ ప్రభుత్వ ఉపాధ్యాయులందరూ కూడా ఏమని ఆ, వేడుకుంటున్నారంటే మరి మాకు కూడా tet కావాలి అనేసి ఇక్కడ చెప్తున్నారు. మరి అలా కావాలంటే మరి ఈ జీవో నెంబర్ ముప్పై ఆరులో కొన్ని సవరణలు అనేది చేయాల్సి ఉంటుందండి. మరి అలా సవరణలు చేయాలంటే అది ఎలక్షన్స్కి ముందు జరుగుతుందా లేకుంటే ఎలక్షన్స్ తర్వాతే ఆ కార్యక్రమం ఉంటుందా అనేది ఇక్కడ ఒక సస్పెన్స్ అనేది కొనసాగుతుందండి. మరి ఇది దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. అలాగే ఇంకా ఏంటి సార్ అంటే మరి ఈ tet ఎగ్జామ్ అనేది సో కాబోయే ఉపాధ్యాయులకు సపరేట్గా నిర్వహించాలి. ఆల్రెడీ ఉపా ఉపాధ్యాయ ఉద్యోగంలో ఉన్నటువంటి సో ఈ ఉపాధ్యాయులకు సపరేట్గా tet ఎగ్జామ్ నిర్వహించాలి అనేసి కూడా మరి ఇక్కడ ఉపాధ్యాయులు ఆ, ప్రభుత్వానికి చెప్పడం అనేది జరుగుతుందండి. బట్ ఏదైనప్పటికీ మరి ఇక్కడ tet నోటిఫికేషన్ అనేది మరి అందరితో పాటు ఇవ్వాలి. బట్ ఏంటంటే tet ఎగ్జామ్ అనేది సో ఉపాధ్యాయులకు ఒక సపరేట్ పేపర్, అలాగే కాబోతున్నటువంటి ఉపాధ్యాయులకు సపరేట్గా నిర్వహించాలి అనేసి ఇక్కడ మనకు సో న్యూస్ ఆర్టికల్ మనకు రకరకాలుగా ప్రచురితం అవడం అనేది జరిగిందండి. మరి ఇలా సపరేట్ సపరేట్ ఇవ్వాలంటే ఆ జీవో నెంబర్ ముప్పై ఆరులో కొన్ని సవరణలు చేయాల్సి ఉంటుంది. మరి ఆ సవరణలు చేసిన తర్వాతనే ఇక్కడ tet నోటిఫికేషన్ అనేది సమగ్రంగా విడుదల చేయడం అనేది జరుగుతుందండి. సో ఇది దానికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అండి.